అందరికీ నమస్కారం. మనం యాక్చువల్గా అన్నం కూరగాయలు కానీ ఏదైనా వండుతాం కదా, మేమేం చెప్పామంటే కుక్కర్ వాడొద్దు, వండుకోండి అని చెప్పాం. వండుకుంటే పోషకాలు పోకుండా ఉంటాయి అని చెప్పాం. అన్నం వండడం, కూరగాయలు వండడం, ఇది వండి ఆ నీళ్ళు వంచేశారు, నీళ్ళు పారబోసారు, నీళ్ళు పారబోసి దాన్ని కూర చేసుకున్నారు, దీన్ని వండుకొని తిన్నారు. ఇది కూడా పోషకాలు పోయినట్టే. కుక్కర్లో వండితే తక్కువ టైంలో ఎక్కువ హీట్ వస్తుంది కాబట్టి పోషకాలు పోతున్నాయి, మీరు వండుకోండి అని చెప్పాం. ఆ వండుకున్న తర్వాత కూడా ఏం జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చెప్పలేదు. వండి అంటే మనం కూరగాయలు ముఖ్యంగా కూర చేయడానికి రకరకాల కూరగాయలు మిక్స్ చేస్తాం, ఏవైనా మిక్స్ చేస్తాం. దాంట్లో చాలా వరకు పై పొట్టు తీసేస్తాం మనం. సో దాన్ని ఉడికిస్తాం కదా. మనం ఉడికించినప్పుడు ఆ కూరగాయల్లో ఉండేటువంటి విటమిన్స్, న్యూట్రియంట్స్ అండ్ మినరల్స్ అన్నీ కూడా ఆ వాటర్లో వస్తాయి. మీరు అన్నం ఉడికించారనుకోండి, అన్నంలో ఉండేటువంటి మినరల్స్ కూడా దాంట్లోకి వస్తాయి, వాటర్లోకి వస్తాయి. మనం తినాలి కదా అని చెప్పి దాన్ని వంచేసామనుకోండి, వాటర్ ఎక్కడుంటే అక్కడ పోతాయి. ముఖ్యంగా B complex, B complex vitamins అంతా నీళ్ళలో ఉంటాయి. వైటమిన్ సి, విటమిన్ సి కూడా నీళ్ళలోనే ఉంటుంది. సో ఎక్కడ నీళ్లు పోసి ఉడికిస్తారో ఆ నీళ్ళలోకి అది వచ్చేస్తుంది. దానివల్ల ఏం లాభం? ఇంకా ఆ నీళ్ళు మనం పారబోస్తే ఏం లాభం? ఉడికించిన తర్వాత ఆ నీళ్లు కాకుండా మిగతా తీసుకుంటే దాంట్లో ఉన్న మ్యాటర్ అంతా తీసేసి చెత్త మనం తిన్నట్టు అయిపోతుంది. అందుకే మీరు కూర చేసినా, పప్పు చేసినా, లేకపోతే అన్నం వండినా ఆ నీళ్లు మాత్రం పడేయద్దు. నీళ్లు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ నీళ్ళని వంచి సపరేట్గా పెట్టుకోండి. మీ కూర చేసేసుకోండి, కాదనట్లేదు. ఆ వంచినటువంటి నీళ్ళని ఇప్పుడు మీరు అన్నం నీళ్ళు వంచారనుకోండి, దాన్ని గంజి లెక్క చేసుకోవచ్చు. దానిలో కొంచెం లైట్గా సాల్ట్ పెప్పర్ వేసుకొని, కాస్త ఉల్లిపాయ కట్ చేసి వేసుకొని, లేకపోతే పచ్చిమిర్చి చీర వేసుకొని దాన్ని గంజి లెక్క తాగొచ్చు. లేదా దాన్ని మీరు ఏదైనా సాంబారు రసం చేసుకున్నారనుకోండి, అది ఎలాగో లిక్విడ్ ఉంటుంది కదా, దాంట్లో పోయాల్సిన నీళ్ళు ఇది పోయండి, ఈ కూరగాయలు ఉడికించిన నీళ్ళు పోయండి, అది తొందరగా కూడా ఉడుకుతుంది కదా. అలాగే అన్నం ఉడికించిన నీళ్ళు అది కూడా మీరు పోయొచ్చు. ఆ నీళ్ళని లేదా ఆ నీళ్ళని సూప్గా చేసుకోండి. దాంట్లోనే కొంచెం కార్న్ఫ్లోర్ పౌడర్ వేయడం, కొంచెం ఇంకొన్ని కూరగాయలు యాడ్ చేసేసి దాన్ని సూప్ లెక్క చేసుకొని తీసుకోవడం. ఇలా ఆ వాటర్ని అల్టిమేట్గా మళ్ళీ మీరు వాడాలి, ఖచ్చితంగా వాడాలి. లేకపోతే ఇంత కష్టపడి రెగ్యులర్గా వాడేటువంటి కుక్కర్ని తీసేసి బయటికి వెళ్ళి తెచ్చినటువంటి వెజిటబుల్స్ని మీరు డిస్ఇన్ఫెక్టెడ్ చేసేసి దాంట్లో పెస్టిసైడ్స్ లేకుండా చేసి దాన్ని ఉడికించేసి ఆ నీళ్లు పారబోస్తే ఇంత క పడ్డ కష్టం అంతా వేస్ట్ అయిపోతుందండి. ఆ నీళ్ళు వేస్ట్.
ఇంకా వీలైతే ఆ నీళ్లు తాగే పడేయండి, దానివల్ల నష్టం లేదు. పడేయలేరులేండి, ఎందుకంటే మనం టేస్ట్ కావాలి కదా. అందుకని మనం కూర అది చేసుకుందాం కాబట్టి మర్చిపోవద్దు. ఆ నీళ్ళని మీరు సేవ్ చేసుకోండి. ఆ నీళ్ళని మీరు తీసుకోగలిగితే మీ హెల్త్ బాగుంటుంది, కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ అన్నీ వస్తాయి, సాల్ట్స్ వస్తాయి, మినరల్స్ వస్తాయి, అన్నీ దాంట్లోనే ఉన్నాయి. పిల్లలకు కూడా ఇప్పటి నుంచి అలవాటు చేయండి. చిన్నపిల్లలకి దాంతో తయారు చేసి సూప్ లాగా ఇవ్వండి, వాళ్ళకి టేస్టీగా చేసి ఇవ్వండి. మరి ఏదో గడ్డి లెక్కిస్తే ఎవరు తాగలేరు. సూప్ టేస్ట్ బాగుంటుంది, సూపర్ ఉంటుంది. బయట మార్కెట్లో ఎక్కడ కూడా మీకు ఏ హోటల్లో కూడా దొరకదు. సో అంత అద్భుతంగా ఉంటుంది, ఎందుకంటే దాంట్లో ఉండేటువంటి పోషకాలు బాగుంటాయి, ఎనర్జీ అంతా దాంట్లోనే ఉంటుంది కదా. అందుకని సో కాబట్టి మీరు చేసే వండుతున్నారు, కష్టపడి వండుతున్నారు, కష్టపడి వండిన దానికి ఫలితం ఉండాలి. గ్యాస్ అయిపోతుంది, మీ శ్రమ వేస్ట్ అవుతుంది, తెచ్చుకున్న పదార్థాలు వండుతున్నారు, కానీ ఫల్ అల్టిమేట్గా దానికి వచ్చేటువంటి రిజల్ట్ని మాత్రం కింద మోరీలో పోసేస్తున్నారు. ఆ తప్పు మాత్రం మీరు చేయొద్దు, సరేనా? గుర్తుపెట్టుకోండి, మీరు చేసే ప్రతి పని మొత్తం మీ కుటుంబం మీద పడుతుంది. కుటుంబ ఆరోగ్యం మీ చేతిలో ఉంది, మీరే మీ కుటుంబానికి డాక్టర్. కాబట్టి అమ్మలు మీరు కొంచెం కేర్ తీసుకోండి. కేర్ తీసుకొని అందరి ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని ఆశిస్తున్నాను. ఈసారి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.